ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. అససాముద్రికల్లో కేవలం బొటనవేలు యొక్క ప్రభావంలో దాగిన పరమార్థరీత్యా బొటనవేలు కనుక కణుపు పైన ఒక ఊర్ధ్వరేఖ కనుక ఉండి, వంపుగా కనుక ఉండి, లేదా సూటిగా అయినా సరే పైకి పోతున్నట్టుగా కనుక ఉన్నట్లయితే ఆ జాతకులు ధనవంతులుగా కీర్తింపబడతారు. స్వయం కృషితో బాగా సంపాదించి ఒక డజన్ ఇల్లు కొనుక్కుంటారు, పొలాలు కొనుక్కుంటారు, మామిడి తోటలు కొనుక్కుంటారు. ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. ధనవంతులుగా మారతారు, భాగ్యవంతులుగా ఉంటారు, భోగ భాగ్యాలు అనుభవించేవారుగా పరమేశ్వరుడు అనుగ్రహాన్ని ఇస్తాడు. కేవలం బొటన వేలులో ఉండేటువంటి ఈ ఒక్క రేఖ వలన. ఒక రేఖ పైకి అట్లా పోతూ ఉండాలి. ఇక్కడ రేఖలు ఉన్నాయా? 1 2 రేఖలు, పైన ఒక రేఖ. ఈ రేఖ కనుక ఉంటే వాడు భోగవంతుడే. జీవితం మొత్తం కూడా ఆనందో బ్రహ్మ. చాలా చక్కటి యోగవంతమైన ప్రభావంతో లక్ష్మీ కటాక్షంతో జీవితాన్ని గడుపుతారు అన్నమాట. బొటనవేలు యొక్క మూడవ కణుపు నుండి మొదటి కణుపు వైపు 2-3 ఊర్ధ్వరేఖలు కనుక ఇట్లా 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 కనుక సాగినట్లయితే చాలామంది ప్రేమిస్తారు, గౌరవిస్తారు. ప్రేమ అంటే ఇక్కడ కేవలం వేరు, ఇక్కడ ఆత్మీయత అనురాగతత్వంతో ఉండే ప్రేమ, గౌరవంతో కూడిన ప్రేమ, ఇవన్నీ ఉంటాయి. సన్మానాలు కూడా వస్తాయి ఎక్కువగా, దండలే దండలు. ఎక్కడికి పోయినా గురువుగారు నమస్కారం అంటాం, ఓ దండ వేయటం, మీ దయ అంటాం. ఇట్లా సన్మానాలు కూడా జరుగుతుంటాయి. సమాజ శ్రేయోభిలాషులుగా జీవితాన్ని గడుపుతారు వాళ్ళు. బ్రహ్మశ్రీలు అనే బిరుదులు కూడా వస్తాయి వాళ్ళకి. ఈ యొక్క బొటనవేల్లో దాగిన పరమార్థ లక్షణం అంత గొప్పదిగా ఉంటుందండి. అంటే బొటనవేలు మూడవ కనుపు నుండి మొదటి కనుపు వైపు కూడా 2-3 ఊర్ధ్వరేఖలు సాగాలి. ఇట్లా 2-3 ఊర్ధ్వరేఖలు సాగాలి. అలా సాగితే వాళ్ళకి గౌరవాలు, బిరుదులు, గవర్నమెంట్ నుంచి కూడాను అడగకపోయినా కూడా పదవీ యోగ ప్రాప్తి. మీరు మాకు సలహా సంఘ సభ్యులుగా ఉండాలనో, లేకపోతే తిరుపతి దేవస్థానం బ్రాహ్మణ పరిషత్తు అధ్యక్షుడిగా ఉండాలనో, లేకపోతే టీటీడీ తరఫున మీరు వర్క్ చేయాలనో ఏవో ఒకటి ఇస్తూనే ఉంటారన్నమాట. ఆ యోగం కూడా పట్టించేది స్వామివారే.
ఆ బొటన వేలు ఉన్న వ్యక్తికి వస్తాయి. అట్లా ఉన్నటువంటి వాళ్ళకి తెలియకుండానే టిక్కు పెట్టేస్తారనమాట. ధార్మిక పరిషత్తు చైర్మన్ తీసేసుకోండి అంటారు, అంతే. ఆ యోగం అన్నమాట. అది అనుభవించే యోగం ఉన్నప్పుడు వస్తాయి. ఊరికే రికమెండేషన్లు పెట్టి నాకు సంగతి ఏంటంటే ఏమొస్తాయి, రావు కదా. అది స్వామివారి లీల, దయ. పుట్టుకతోనే కొన్ని యోగాలు సిద్ధింపజేస్తాడు స్వామి. అలా పుట్టిన యొక్క తల్లిదండ్రుల అదృష్టం, ఆ తల్లిదండ్రుల బిడ్డడుగా ధార్మిక తత్వంతో జీవించే యోగం, ఇవన్నీ కూడాను పరమేశ్వరుని లీలగా మనం భావిస్తూ బొటనవేలు మొదటి కనుమ నుండి రెండు రేఖలు పొడవుగా శుక్రపర్వంలోకి కనుక చొచ్చుకొని వచ్చినట్లయితే ఇక్కడి నుంచి ఇక్కడికి కిందకి శుక్రపర్వం అంటారు దీన్ని. ఇక్కడ ఉండే పర్వం శుక్రపర్వం. ఇక్కడి నుంచి ఈ రెండు రేఖలు కిందకి కనుక పొడుచుకొని వచ్చినట్టుగా ఉంటే రాజయోగము అంటారు. అట్లాంటి వ్యక్తి రాజయోగాన్ని పొందుతారు. సమస్త భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అనుభవిస్తారు. ఇదిగో ఈ రేఖలు ఇట్లా 2 3 ఇట్లా పొడుచుకొని వస్తాయి ఇక్కడి నుంచి ఇక్కడి వరకు. రాజభోగం, సమస్త భోగాలు అనుభవిస్తారు ఇట్లా ఉన్నటువంటి వాడు. మీకేంటి సార్ అంటాడు ప్రతివాడు. అది యోగం అంతే. ఒకళ్ళు ఇచ్చే వచ్చేది కాదు, పరమేశ్వరుడు ప్రసాదించాడు. ఆ యోగాన్ని ఈయన అతి నిష్ఠాగరిష్టాపడితో జీవితాన్ని సాగిస్తాడు. ఇదన్నమాట దీనిలో దాగిన పరమార్థం. అందుచేత బొటనవేలు పైన గుర్తులు చాలా గొప్పవి. బొటనవేలు యొక్క ప్రభావం కూడా మనిషి జీవితం మీద చాలా చక్కగా పనిచేస్తుంది. లంక, ద్వీపము, వడ్లగింజ ఇట్లాంటి గుర్తులు కూడా ఉంటాయి. ఆ గుర్తులు ఉండటం కూడాను చాలా విశేషకరమైన చక్కటి ప్రభావాన్ని ఇస్తాయి. బొటనవేలో చక్రం కనుక ఉంటే చాలా మంచిది. అది సవ్య చక్రముగా ఉండాలి, అపసవ్యంగా ఉండకూడదు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.